Hi friends, welcome back to Jade Ganesh channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడైతే నేను మీ ముందుకు వచ్చేసాను ఒక విషయం చెప్దామని. మొన్న నేను ఆదోనికి వెళ్ళాను. ఆదోని నుంచి ఇంకా అక్కడ నుంచి బస్సులు దొరకలేవు. అక్కడ నుంచి గుత్తికి వెళ్దామని చూసాము. గుత్తిలో ఒకటి జరిగింది చెప్దామని. గుత్తిలో చీరలు అమ్ముతున్నారు, అది కూడా పాత చీరలు. ఐదు వందలు అని ఎనిమిది చీరలు అంటే అసలు ఎలా ఉన్నాయంటే మోసపోయిన నేనే. చూడండి మీరే, అసలు ఇలాంటి చీరలు అండి, అసలు మీరు కూడా మోసపోకండి. గుత్తిలో ఇంత నీచంగా అమ్ముతున్నారు అసలు. చూ పైనేమో బాగున్నాయి చీరలు, లోపల చూస్తే అంత పీస్ పీస్ ఉన్నాయి చీరలంతా, సెకండ్ హ్యాండ్ చీరలన్నీ. మీరు కూడా మోసపోకండి మా అలాగా ప్లీజ్. గుత్తిలో ఇంత మోసం జరుగుతుందని అనుకోలేదు. అది కూడా బస్ స్టాండ్లోనే అమ్ముతున్నారు. ఐదు ఐదు వందల కని చెప్పి మాకు నూట అరవై రూపాయలకి ఇచ్చేసారు ఎనిమిది చీరలు అన్ని. మీరు కూడా మోసపోకండి ప్లీజ్. ఓకే అండి, మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్. Okay, bye.